పాలిర నిర్బంధాలు వచ్చిన గొంతు విప్పాలిరా నిర్బంధాలు వచ్చిన భూమి నుండి విత్తు మొలకెత్తినట్లు తల్లి గర్భము నుండి బయటపడినట్లు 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 తారాజువలు నింగి కగిరినట్లు తారాజువలు నింగి కగిరినట్లు తాతల తరాల తెలుసుకునేటట్లు పోరు చేయాలిరయని ఆటంకాలు వచ్చిన గొంతు అభిపాలిరా నిర్బంధాలు వచ్చిన పోరు చేయాలి రయని ఆటంకాలు వచ్చిన గొంతు అభిపాలిరా నిర్బంధాలు వచ్చిన మండే సూర్యునికి మబ్బు ఎదురైన అది వెలుగుని చీనట్టు అది వెలుగుని చీనట్టు అది వెలుగుని చీనట్టు చందో మామకు మేఘమడ్డమైన అది హాయిని చీనట్టు అది హాయిని చీనట్టు అది హాయిని చీనట్లు వారే నీటికి అడ్డు కట్ట వేసిన అది తీనట్లు అది తీ పాలనట్లు అది తీ పాలినట్లు ఆటో పోటులం అలజడి లేపినట్లు ఆ టూ పోటులం అలజడి లేపీనట్లు అనగారిన జనానకు అండగా అంబేద్కర్ నిలిచినట్లు పోరు వేయాలి రయ్యని ఆటంకాలు వచ్చిన గొంతు విప్పాలిరా నిర్బంధాలు వచ్చిన గొంతు విప్పాలిరా ബിഹാട്ട ബീപി മണ്ടൽ ബീദ ബിക്ക് ജനുലാ കുണ്ടെല നിർത്തിന ബീപി മണ്ടൽ ബീദ ബിക്ക് ജനുലാ കുണ്ടെല നിഹാർ പറ്റുന്ന ബീപി മണ്ടൽ படின மண்டல் வீர பிக்கு ஜனுல குண்டலன் பிஆருல பட்டினி மண்டல் வீத பிக்கு ஜனுலா குண்டெல நண்டன் பனாரசுல படின ஜமீதரு ஜமீரு மண்டல் வீர பிக்கு ஜனரா குண்டன் விவாட்டி மண்டல் வீர பிக்கு ஜனரா குண்டெல விஷ மு బీహారు రాష్ట్ర ముఖ్యమంత్రి రా జయప్రకాశు నారాయణ అనుంగ శిష్యులురా జయప్రకాశు నారాయణ అనుంగ శిష్యుడు మండల కమిషను చైర్మను ఆయరా మండల కమిషను చైర్మను ఆయరా మానవత్వం కలిగిన మట్టి మనిషి బీహారు పుట్టిన బీబీ మండల్ బీరపీకి జిల్లా గుండెల నిల్ల కాంగ్రెస్ పార్టీ లీడర్

रिजर्वेशन पेंप के कमीशन चेयर में नो आयें लूरा बिहार लोटी ना बीबी मंडल बीरा बिक्की जनला गुंडे लने लन बिहार लोटी ना बीबी मंडल बीरा बिक्की जनला गुंडे लने लन बीरा बिक्की जनला गुंडे लने लन जोर बीबी मंडल को जोर बीबी मंडल को आशा इस तरह बीबी मंडल आशा यार ना बट प्रजा पौरा लाले प्रजा पौरा टालू जय भारत जय भारत जय हिंद जय हिंद